Hello everyone, welcome back to another video. ఈ వీడియోలో kakinada జిల్లాలో ఉన్న రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామంలో కొలువై ఉన్న త్రిశక్తి పీఠం గురించి తెలుసుకుందాం రండి. ఈ వీడియోలో ఇక్కడ త్రిశక్తి పీఠం ఎలా ఏర్పడింది అని ఉంటుంది. ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరికీ నమస్కారం. kakinada జిల్లా రౌతులపూడి మండలం బంగాళపట్నం వెళ్ళే దారి కురుపొడి చెరువు అంటారు. అక్కడ త్రిశక్తి అమ్మవారిగా కొలువు తీరిన మహాకాళికి, దుర్గకి, గంగాలమ్మకి కోటి వందనాలు. మీకు అందరికీ కూడా సర్వ నమస్కారాలు చేస్తున్నాను. అమ్మవారు త్రిశక్తి పీఠంగా ఇక్కడ ఈ దేవస్థానంలో కట్టమని చెప్పి నా కల్లో కనపడి చెప్పిందండి. నేను ఖచ్చితంగా కట్టాను. ఒక సంవత్సరానికి ఒక సంవత్సరం పెరుగుతూనే వస్తుంది. కోట్లాది మంది రావడం జరుగుతుంది. సంతానం లేదన్న వాళ్ళకి సంతానాన్ని ఇచ్చింది. అలాగే పెళ్లిళ్ళు అవ్వలేదమ్మా అన్న వాళ్ళకి పెళ్లిళ్ళు చేసింది. ఇంట్లో కొంచెం సమస్యలు తీర్చేయమ్మా అంటే ఆ సమస్యలన్నీ కూడా ఒడ్డెక్కింటుంది. అన్నదాన కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరం ఒకసారికి ఒకసారి ప్రబలం చేసుకుంటూ అలాగే అందరినీ కూడా తీసుకొచ్చుకుంటూ ఇంకా ప్రబలం అవి ఆ ముగ్గురమ్మలో కూడా నేను పూజించుకోవడం వల్ల నాకు ఇంకా ఇంకా మేలు చేసి అమ్మ ఈ ఎత్తులోకి తీసుకొచ్చింది. ఇంకా ఇంకా చెయ్యాలని, ఇంకా ఇంకా ప్రబలం అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకొని త్రిశక్తి అమ్మవారిగా మహాకాళి, దుర్గా, గంగాలమ్మ తల్లిగా ఇక్కడ కొలువు తీరారు. చాలా మంచి సేవలు కూడా పాలించడం జరిగింది. అమ్మల కన్నా అమ్మని దుర్గా భవాని ఉంది. అలాగే నన్ను అమ్మ పట్టుకుంది. నేను నా వల్ల కాదమ్మా, నేను చేయలేనమ్మా, నీ సేవ నేను చేసేంత ఇది కాదు, నేను మాట్లాడుతున్నా చెప్తున్నాను. కానీ నన్ను అలాగే పట్టుకొని నువ్వు ముందు ముందు నడు, నీ హృదయంలో నేను ఉంటాను, నీకు ఇంకా ఇంకా మేలు చేస్తాను, నీ గురువు గోపురం ఇస్తానని చెప్పి నన్ను సహకరించడం జరిగింది. నేను అమ్మకు కూడా సహకరించాను. చిన్న వయసు ఇది కరెక్ట్ కాదని అన్నా గనక నాకు అమ్మ కనపడడం, నాకు మాట్లాడడం, అమ్మ సరిగ్గా వినపడడం, అలాగే సింధు నాగేంద్రుడు కూడా కనిపించడం, కల్లో ఇలా ఇలా చెప్పడం, ప్రతి విషయానికి కూడా ప్రతిదీ కూడా వివరం చెప్పడం వల్ల నేను ఇంటి దగ్గర అందరికీ సేవ చేసుకునేదాన్ని కాదమ్మా, నాకు ఇల్లు కాదు, నాకు దేవస్థానం కావాలి, కట్టు, నేను ఎంచుకుంటాను స్థలం అంది. అలాగే అమ్మ ఈ స్థలంలో ఎంచుకోవడం జరిగింది. పెద్దలందరినీ కూడా ఒప్పించింది. అలాగే విలేకరులు, కృష్ణులు, అలాగే అమర్రావు గారు అందరూ కూడా సాయపడి తలో సందా ఇచ్చి ఇక్కడ గుడి కట్టడం జరిగింది. మూడు సంవత్సరాలు వెళ్ళి నాలుగో సంవత్సరం వస్తుంది. అలాగే ఒక సంవత్సరం ఒక సంవత్సరం పొడుగుతూ వస్తుంది. అన్నదాన కార్యక్రమం కూడా చాలా బాగా చేస్తున్నారు. కటకార్యాలన్నీ నడిపిస్తుంది. త్రిశక్తి పీఠంగా ఆ అమ్మ నా హృదయంలోకి వచ్చి నాకు ఇంత అవకాశం ఇచ్చింది. కనీసం నాకు ఉండడానికి కూడా ఇల్లు లేదండి. పిల్లలు చిన్న పిల్లలు, ఆ పిల్లల్ని పెంచుకుంటూ ఈ అమ్మను పూజించుకుంటూ నిత్యదీపం చేసుకుంటూ అమ్మ నా కంటానికి వచ్చే మంచి చెడ్డలను చెప్పుకుంటూ ధైర్యాన్ని ఎదటి మనిషిని నాకు అమ్మవారు నాకు ఇవ్వడం, అలాగే అన్నయ్య అన్ని నా కంటాన్ని పలుకుతూ అన్ని జరగడం, వాళ్ళందరూ కానుకలు తెచ్చివ్వడం, అలా అలాగే ఇదిగో ఇది ఇస్తున్నాను అమ్మ, నాకు తల్లి జీతం వస్తే తల్లి జీతం ఇస్తాను అని, ఉద్యోగాలు వస్తే ఉద్యోగం సహకరించమని అన్నారు. ఉద్యోగం వస్తుందని చెప్పే వచ్చింది. అలాగే నాకు జీతాలు కూడా ఫస్ట్ జీతాల్లో కొంత కొంత అమ్మవారికి ఇచ్చి ఇంకా ఇంకా ప్రబలం చేశారు. నాకైతే ఇల్లు కూడా లేదండి. కాకపోతే అమ్మని పెట్టుకొని వస్తున్నాను అమ్మ గుడిలో.
తలదాచుకుంటున్నాను. ఇంకా ఇంకా నేను ఆస్తులు వద్దు, ఏమి వద్దు, నాకు అమ్మ తోడు కావాలి, అమ్మ ఎత్తులో ఉండాలని, అమ్మకి నేను సేవ చేసుకుంటే బలం నాకు ఇవ్వాలని, అలా లోపల ఉన్న అందరికీ పెద్దలకి అలాగే గ్రామ మనుషులకి అందరికీ కూడా నేను ప్రణామాలు చెప్పుకుంటున్నాను. శిరసు వంచి శరణాలు అడుగుతున్నాను. తప్పులు ఉంటే నన్ను క్షమించాలి. ఇంకా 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 ఎదగాలని, అమ్మ ఇంకా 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 పిల్లలు లేని వాళ్ళకైతే అన్ని విధాలుగా ఏ సలహా కోసం వస్తే ఆ సలహా తీర్చాలని, కష్టాలన్నీ ఒడిదీర్చాలని, చూడు ఆపదలో ఆదుకుంటాను, చీకట్లో ఎన్నుస్తాను, ధైర్యాన్ని కోల్పోయినప్పుడు ధైర్యాన్ని కోల్పోకుండా ఇస్తానని అమ్మ నాకు చెప్పడం జరిగింది. అలాగే నా మీదకి వచ్చి చెప్తుంది. అలాగే అన్ని కూడా జరుగుతున్నాయి. కోట్లాది జనం రావడం జరుగుతుంది. భజనలే కాదు, కార్యక్రమాలే కాదు, అన్న విధానమే కాదు, అన్ని కూడా చాలా చక్కగా జరుగుతున్నాయి. ఇంకా ఇంకా జరగాలని నేను మనస్ఫూర్తిగా అమ్మని సహకరించి అడుగుతున్నాను.